ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి నేను ఉన్నాను అని నిరూపించడానికి నా జీవితంలో ఎన్నో అద్భుతాలు చేశాడండి. ముఖ్యంగా నా జీవితంలో జరిగినటువంటి రెండు సంఘటనల వల్ల నేను వెంకటేశ్వర స్వామికి పరమ భక్తుడినైపోయాను. నేను పూర్తిగా ఆయనకు దాసానుదాసుడనై నా జీవితాన్నే ఆయన కైంకర్యానికి అంకితం చేశాను. నేను వెంకటేశ్వర స్వామికి పరమ భక్తుడిగా మారిపోవడానికి గల కారణం, నేను ఏ వీడియో ప్రారంభించినా ఓం నమో వెంకటేశాయ అని ప్రారంభిస్తాను. ఏ పని చేసినా కూడా ముందు ఆ వెంకటేశ్వర స్వామిని తలుచుకొనే నేను ఆ పనిని ప్రారంభిస్తాను. మా ఇంటి మీద, నా కారు మీద, మా ఇంట్లో ఉన్నటువంటి అన్ని వస్తువుల మీద కూడా ఆయన పేరే ఉంటుంది. ఎందుకు నేను వెంకటేశ్వర స్వామికి పరమ భక్తుడిగా మారిపోయానంటే, నా జీవితంలో జరిగినటువంటి రెండు ముఖ్యమైన సంఘటనల వల్ల ఆయనకు పూర్తిగా నేను దాసోహమైపోయాను. నేను తిరుపతి కాలేజీలో చదువుకుంటున్నప్పుడు అమ్మ నాకు ఫోన్ చేసి, నాన్న, ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, గరుడు వాహన సేవ రోజు తప్పకుండా వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకో, ఆయన మన కుటుంబాన్ని రక్షించేటువంటి దేవదేవుడు, మీ అందరికీ కూడా తిండి పెడుతున్నటువంటి వాడు. ఎందుకంటే మా అమ్మ కూడా వెంకటేశ్వర స్వామికి పరమ భక్తురాలు. చిన్నప్పటి నుండి అమ్మ వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా పూజిస్తుంది. ప్రతి శనివారము గోవిందనామాలు చెప్పుకొని తులసి దళాలతో స్వామికి పూజ చేయకుండా అమ్మ ఎప్పుడూ భోంచేయలేదు నాకు తెలిసి. సరేలేమ్మా, వెళ్తాను. అంతవరకు నాకు వెంకటేశ్వర స్వామి మీద పెద్దగా భక్తి ఉండేది కాదు. మామూలుగా అందరు దేవుళ్ళకి నేను నమస్కారం చేసుకునేటువంటి వాడిని. ఎందుకంటే నా చిన్నతనం నుండే మా ఇంట్లో అందరూ కూడా పరమ భక్తులు. మా తాతయ్య గారు కూడా రామ భక్తులు. ప్రతి శనివారము శ్రీరామచంద్రుణ్ణి పూజించకుండా భోంచేసేటువంటి వాళ్ళు కాదు. మా సొంత ఊరు చిత్తూరు జిల్లాలో రామకుప్పం మండలంలో ఆవులకుప్పం అనేటువంటి ఒక చిన్న పల్లెటూరు. మా తాతగారు శ్రీరామచంద్రునికి పరమ భక్తులు. ఒకరోజు మా తాతగారు పడుకొని ఉంటే కలలో కనిపించి శ్రీరామచంద్రుడు, అయ్యా, పలానా చోటు నా విగ్రహాలున్నాయి, అక్కడ ఏడు లంకె బిందెలున్నాయి, వాటిని తీసి నాకు దేవాలయం నిర్మించు, మిగిలినటువంటి ధనాన్ని నీ కుటుంబ అవసరాలకు వాడుకో అని చెబితే మా తాతగారు 12 గంటల రాత్రిలో నిద్రలేచి ఈ స్వప్నం గురించి మా అవ్వకు చెప్పారు. వెంటనే మా తాత, మా అవ్వ తన ప్రాణ స్నేహితునితో కలిసి మా తాతగారు వెళ్ళి అక్కడ తవ్వితే నిజంగానే ఏడు లంకె బిందెలు, సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి విగ్రహాలు దొరికినాయి. ఇప్పటికీ కూడా మా ఊర్లో మా తాతగారు నిర్మించినటువంటి రామాలయం ఉంది. ఆ రామాలయంలో ఇప్పటికీ దొరికినటువంటి విగ్రహాలని పూజిస్తూ ఉన్నారు, ఉత్సవమూర్తులు అన్నమాట. ఆ ఏడు బిందెలు ఇప్పటికీ మా ఇంట్లో ఉన్నాయి. ఆ డబ్బులన్నీ ఖర్చు పెట్టి మా తాతగారు కొన్ని పొలాలు కొనుక్కున్నారు. ఇప్పటికీ మా ఊర్లో ఉన్నటువంటి బిల్డింగ్, సొసైటీ బిల్డింగ్ పైన మా తాత పేరే ఉంటుంది. భూదానకర్త అని చెప్పి మా తాతగారి పేరు ఉంటుంది. మా ఊర్లో కట్టినటువంటి స్కూల్ మీద కూడా మా తాతగారి పేరు ఉంటుంది. అక్కడ చాలా మందికి భూముల్ని మా తాతగారు దానం చేశారు. ఇప్పటికీ రామాలయం మా తాతగారు కట్టించింది. ఆ తర్వాత దాన్ని జీర్ణోద్ధారం చేశారు మా నాన్నగారు, మా పిన్నయ్య గారు. ఇప్పటికీ రామభక్తులుగా ప్రతి శనివారము కూడా మా ఊర్లో విశేషంగా రామాలయంలో పూజలు జరుగుతూ ఉంటుంది. ఈసారి మా ఊరికి వెళ్ళినప్పుడు ఆ రామాలయము, ఆ ఉత్సవమూర్తులు, మా తాతగారికి దొరికినటువంటి ఆ బిందెలు, మా పొలము, ఇల్లు అంతా కూడా వీడియో చేసి నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. సరే, ఈ కథ ఇలా ఉంటే అమ్మ నాకు ఫోన్ చేసి, నాయన బ్రహ్మోత్సవాలు జరుగుతుంది, వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకో అంటే నేను నా స్నేహితులతో కలిసి తిరుమలకు వెళ్ళాను. బ్రహ్మోత్సవాలు కదా, తిరుమలలో ఎక్కువ రద్దీగా ఉంది. బోన్లోకి వేసేస్తే అక్కడ నాకు విపరీతంగా వామిటింగ్స్, తల తిరుగుతుంది, కంపరంగా ఉంది. నాకు ఈ దర్శనము వద్దు, స్వామివారిని చూడడము వద్దు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఒక ఆయనకు చెప్తే నన్ను అక్కడ నుండి బయటకు పంపించేశారు. విపరీతంగా వామిట్స్ అయిపోతుంది. నేను బయటకు వచ్చి దేవుణ్ణి విపరీతంగా తిడుతూ ఉన్నాను. అసలు గుడిలో దేవుడు ఉన్నాడా? ఊరికే వీళ్ళందరూ కూడా పిచ్చిపట్టి ఇంతమంది వచ్చేశారు. ఇక్కడ ఉండేటువంటి దేవుడే కదా కింద తిరుపతిలో కూడా ఉన్నాడు, అక్కడే దండం పెట్టుకుంటే ఏమవుతుంది అని చెప్పి దేవుణ్ణి నోటికొచ్చినట్టు తిడుతూ ఉన్నాను. నేను అలా దేవుణ్ణి ఇష్టం వచ్చినట్లు తిడుతూ ఉంటే నా పక్కన ఎవరో వచ్చి నిల్చుకొని భుజం మీద చేయి వేశారు. ఎవరా అని చూస్తే ఒక తాత, గడ్డం అంతా తెల్లగా అయిపోయింది, తల వెంట్రుకలు తెల్లగా అయిపోయింది, మూడు నామాలు పెట్టుకుని ఉన్నాడు. ఎవరిని బాబు అలా తిడుతూ ఉన్నావంటే, ఆ గుడిలో ఉండేటువంటి వెంకటేశ్వర స్వామినే తాత, ఇంత రష్లో వామిటింగ్స్ అవుతున్నాయి, ఆయన విఐపీలకు మాత్రమే దర్శనమిస్తాడు, మనలాంటి వాళ్ళకి దర్శనం ఇవ్వడు, పని పాట లేకుండా ఇంతమంది వచ్చామంటే ఆ తాత చిరునవ్వు నవ్వి, ఆయనను తిడుతూ ఉన్నావే, నీకు మంచి జరుగుతుందా? మంచో చెడ్డో తాత, నాకు అనారోగ్య సమస్య, నేను కొండ దిగి వెళ్ళిపోతానంటే, కొండ మీదకి వచ్చి ఆయనను చూడకుండా వెళ్ళిపోతావా? ఎక్కడ తాత చూసేది, ఇంత రష్గా ఉంది అంటే, నేను తీసుకొని వెళ్తాను రా అని నా చేయి పట్టుకొని ఆయన ఈ ప్రధాన గోపురం ఉంది కదా, అక్కడ నుండి తీసుకొని వెళ్ళిపోయాడండి. అక్కడ సెక్యూరిటీ కూడా ఆ తాతను చూసి ఎవరూ మాట్లాడలేదు. నా చేయి పట్టుకొని ఆయన లోపలికి తీసుకొని వెళ్ళిపోయాడు. మీరు నమ్మండి నమ్మకపోండి, ఆ స్వామి దర్శనం అద్భుతంగా అయింది. అందరినీ తోస్తూ ఉంటే ఆ తాత చేయి పట్టుకొని నేను వెళ్ళాను కదండి, ఒక 2 నిమిషాలు ఆ స్వామినే చూశాను. బాగా అయిందా నాయన దర్శనము అంటే, బాగా అయింది తాత, నిన్ను ఇంత ఈజీగా వదిలేశారంటే, ఈ గుడి మాదేలే నాయన అని ఆయన ఒక ప్రదక్షిణ అయ్యే వరకు ఉన్నాడు. విమాన వెంకటేశ్వర స్వామిని చూపించాడు. తాత ఉండిలో డబ్బులు వేయాలంటే వేసేసి రాపో అన్నాడు. నేను అక్కడ నుండి ఉండిగలకు డబ్బులు వేశాను. ఇంకొకసారి స్వామిని చూస్తే బాగుండు అని మనసులో అనిపించింది.
నేను సత్యప్రమాణంగా చెప్తున్నానండి ఈ మాట. ఉండి నిండిపోతే ఆ ఉండిని ఇలా కట్టేసి రెడ్ కలర్లో ఒకటి కాల్చి దానికి మెత్తించి అక్కడ ఎవరైతే చివరిగా ఉండిలో డబ్బులు వేశారో వాళ్ళతో సైన్ పెట్టించుకొని ఇంకొకసారి దర్శనానికి వదులుతారంట. ఈ విషయం నాకు అంతవరకు తెలియదు. నేనే చివరిగా ఉండిలో డబ్బులు వేశాను. మళ్ళీ ఆ ఉండికి సీల్ వేసి నా సంతకం పెట్టించుకొని మళ్ళీ నన్ను దర్శనానికి వదిలారు. నా కళ్ళ నిండా నీళ్లు నిండిపోయాయి. అప్పుడు ఆయనకు నమస్కారం చేసుకొని బయటికి వస్తే ఆ తాత అక్కడే ఉన్నాడు. రానాయనా అని చెప్పి బయటకు తీసుకొని వచ్చి చిన్న చిన్న లడ్డూలు ఇస్తూ ఉంటారు. పెద్ద లడ్డు కాదు, చిన్న లడ్డు దర్శనం అయిన తర్వాత ఇస్తూ ఉంటారు. ఆ లడ్డు నా చేతిలో పెట్టి కొంచెం దూరం నా వెనకింటి వచ్చాడు. మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తే ఆ తాత కనిపిస్తే ఒట్టండి. నేను ఆ చుట్టుపక్కలంతా వెదికాను, ఆ తాత కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళిపోయాడు అని సరేలే దర్శనమైంది సంతోషంగా లడ్డు వాడు తీసుకొని నేను కింద తిరుపతికి వచ్చి అమ్మకు ఫోన్ చేశాను. బాగా దర్శనమైందమ్మా, ఇలా జరిగింది అంటే అమ్మ దేవుడే ఆ తాత రూపంలో వచ్చి నీకు దర్శనం చేయించాడు నాయన అని చెప్పింది. సరే, నాకు అర్థం కాలేదు. ఆ రోజు రాత్రి నేను పడుకొని నిద్రపోతూ ఉంటే అప్పుడు కలలో ఆ దేవాలయం గోపురం మీద కూర్చొని ఆ తాత చిరునవ్వు నవ్వుతూ ఉన్నాడు. నేను ఉలిక్కిపడి నిద్ర లేచాను. అప్పుడు నాకు అర్థమైందండి, సాక్షాత్తు నాకు ఆ దర్శనాన్ని ఇప్పించిన వాడు, ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు, దిక్కులేని వాళ్లకు నేనున్నాను అని దారి చూపేటువంటి దైవం వెంకటేశ్వర స్వామి అని. ఆ రోజు నుండి ప్రతి నిత్యము కూడా నేను వెంకటేశ్వర స్వామి ఫోటో మీద పువ్వు పెట్టకుండా, ఆయనకు దండం పెట్టకుండా నా దినచర్యని ప్రారంభించలేదు. ఇది మొదటి సంఘటన. ఇక రెండో సంఘటన ఇటువంటిదే ఇంకోటి జరిగిందండి. నేను తిరుపతిలో చదువుకునేటప్పుడు హరికథలకు హార్మోనియం, వైలిన్ వాయించేటువంటి వాడిని. డిపిపి ప్రాజెక్ట్ అని ఒకటి ఉంది, హిందూ ధర్మ ప్రచార పరిషత్ అని. ఆ ప్రాజెక్ట్లో మేము చదువుకునేటువంటి వాళ్ళందరూ అప్లికేషన్ పెడితే మమ్మల్ని కోదండరామ స్వామి పుష్కరిణి, గోవిందరాజ స్వామి పుష్కరిణి, ఆ చుట్టుముట్టు దేవాలయాల్లో హరికథ ప్రోగ్రాములు వేసేటువంటి వాళ్ళు. ఒకసారి నాకు డిపిపి ప్రోగ్రాం మంగాపురంలో వేశారు. నేను వైలిన్ తగిలించుకొని బస్సులో అక్కడికి వెళ్ళాను. సాయంకాలం 6 గంటలకి ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. హరిదాసు రాలేదు, మృదంగిష్టు రాలేదు. నేను కాస్త ముందుగా వెళ్ళాను. ఆ రోజే నాకు విపరీతమైనటువంటి జ్వరము. దేవాలయం కూడా వాకిలు తెరవలేదు. అంటే శ్రీవారి మెట్టు దగ్గర ఉంది కదా మంగాపురం, అదన్నమాట. అక్కడ నేను నాలుగు కాళ్ల మంటపంలో కూర్చొని ఉన్నాను. ఆ రోజు నాకు విపరీతమైనటువంటి జ్వరము, దగ్గు. నేను ఎందుకురా వచ్చాను ఈ ప్రోగ్రాంకి అనిపించింది. ఇక డ్యూటీ వేశారు, వెళ్ళకపోతే మళ్ళీ డ్యూటీ వేయరు. కళ్ళలో నీళ్లు కారిపోతున్నాయి, నోరంతా పుండు. పొద్దుటి నుండి నేనేమీ తినలేదు, టాబ్లెట్ మాత్రం మింగేశాను. ఆ గాలి గోపురాన్ని చూస్తూ ఏడుస్తూ ఉన్నాను, స్వామి ఎందుకు నీ భక్తులకి ఇన్ని కష్టాలు? మా నాన్నగారు చిన్నప్పుడే చనిపోయారు, మా అమ్మ ఎక్కడో ఉంది, నేను ఇక్కడ ఒంటరిగా నీ దేవాలయం దగ్గర ఉన్నాను, ఆకలి, చుట్టుముట్టు ఎవ్వరూ లేరు అని బాధపడుతూ ఉంటే, ఇంతలో ఒక ఆవిడ మక్కెరలో ఒక చీపురు పెట్టుకొని అక్కడికి వచ్చింది. ఆవిడను చూస్తే ఎలా ఉందంటే ఎర్రని చీర కట్టుకుంది, ముఖమంతా పసుపు పూసుకోంది, పెద్ద కుంకుమ బొట్టు, చేతిలో గాజులు వేసుకోంది. బాబు పైకిలే, చెత్త ఊడవాలి అనింది. వైలిన్ తీసుకొని పైకి లేస్తే, ఎవరు నాయనా నువ్వు అని. నేను ఇలా హరికథకు వైలిన్ వాయించడానికి వచ్చామమ్మా, డిపిపి ప్రోగ్రాం నుండి, మేము తిరుపతిలో చదువుకునేటువంటి స్టూడెంట్స్ అంటే, ఓహో అవునా నాయనా, ఏమైనా తిన్నావా అంటే, ఏమీ తినలేదమ్మా, కొంచెం ఆకలిగా ఉంది అంటే, సరే ఉండు నాయనా ఇప్పుడే వస్తానని మక్కెర ఆ చీపురు అక్కడ పెట్టి ఆవిడ ఎక్కడికో వెళ్ళింది. అంతలోనే ఆవిడ వచ్చి ఒక విస్తరాకులో కాస్త పొంగలు పెరగన్నం ఇచ్చింది. నేను అనుకున్నాను, హమ్మయ్య నా ఆకలి తీరితే చాలు అని ఆ పొంగల్ని పెరగన్నాన్ని తిన్నాను. తిని, అక్క చెయ్యి ఎక్కడ కడుక్కోవాలంటే ఇక్కడికి వెళ్ళు నాయనా అని చూపించింది. అక్కడ ఒక ట్యాప్ ఉంటే చెయ్యి కడుక్కొని కొన్ని నీళ్లు తాగి వెనక్కి తిరిగి చూస్తే మళ్ళీ ఆవిడ నాకు కనిపించలేదు. చుట్టుముట్టంతా కూడా నేను ఆవిడని పిలిచాను, తిరిగాను, మళ్ళీ ఆవిడ నాకు కనిపించలేదు. అప్పుడు గాలి గోపురం మీద ఉన్న వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకొని, స్వామి అలమేలు మంగమ్మనే నా ఆకలి తీర్చడానికి పంపించావా ప్రభు అని భోరుమని ఏడ్చేశాను. నాకు కళ్ళల్లో నీళ్లు కారిపోతున్నాయి, గోవిందా గోవిందా అంటూ ఉన్నాను. ఆ తర్వాత అర్చక స్వాములు వచ్చి అక్కడ బీగం తీశారు. నేను అనుమానం కదా, ఎవరో పనావిడే అనుకొని స్వామిని అడిగాను, స్వామి ఇందాక ఒక పనావిడ పొంగలు కాస్త పెరగన్నం తెచ్చిచ్చింది, ఇంకా ఎక్కడ దొరుకుతుంది స్వామి అటువంటి ప్రసాదం, ఇంకా కాస్త తినాలని ఉంది, భలే రుచిగా ఉంది అంటే వాళ్ళన్నారు, చూడు నాయనా, పొద్దున్నే మేము ఆరగింపు చేస్తే మళ్ళీ సాయంకాలమే ఆరగింపు చేసేది, ఇక్కడెక్కడ ప్రసాదాలు ఇవ్వరు, నీకెవరు ఇచ్చారో ఏమో మాకు తెలియదు అని వాళ్ళు లోపలికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత నేను అనుకున్నాను, సాక్షాత్తు వచ్చినది అలమేలు మంగమ్మే అని. ఆ రోజు నుండి నేను పరమ భక్తుణ్ణైపోయాను స్వామికి. ఆ ప్రసాదం తిని నేను తిరుపతికి వచ్చానండి. మీరు నమ్మండి నమ్మకపోండి, జ్వరం కానీ దగ్గు కానీ నోరు పుండు కానీ ఏదీ లేదు. నాకున్నటువంటి అనారోగ్య సమస్య పూర్తిగా తగ్గిపోయింది. ఆ తర్వాత నేను ఆయనకి పూర్తిగా సరెండర్ అయిపోయాను. నా జీవితాన్నే ఆయనకు అంకితం చేసేసాను. ఇంకా చిన్న చిన్న అద్భుతాలు నా జీవితంలో ఎన్నో జరిగాయండి. మా అమ్మకు అనారోగ్య సమస్య వస్తే వెంకటేశ్వర స్వామి ఎలా కాపాడాడో ఇంతకు ముందే నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో మీలో చాలామంది చూసి ఉంటారు, చూడకపోతే చూడండి. కాబట్టి ఆ నిత్య కళ్యాణ చక్రవర్తి కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి ఎంతోమంది జీవితాల్లో ఎన్నో అద్భుతాలని చేసి ఉన్నాడు. తిరుమలకు వచ్చినటువంటి ప్రతి భక్తుణ్ణి మీరు అడగండి, వాళ్ళ జీవితంలో ఎన్నో అద్భుతాలు స్వామి చేసి ఉంటాడు. కాబట్టి ఆయన కలియుగానికి అధిపతి. ఎందుకు నేను ఈ విషయాలు మీతో పంచుకున్నానంటే, ఆయనను ఎవరైతే మనసా వాచా కర్మణ నమ్మి పూజిస్తారో వాళ్ళ జీవితంలో ఎటువంటి కొదవ ఉండదు. ఇప్పుడు నా జీవితంలో అష్టైశ్వర్యాలు, సకల సంపదలు అన్నీ కూడా ఆ స్వామి నేను ఏది అడగకుండానే ఆయనే నాకు ప్రసాదిస్తాడనమాట.
మంచి భార్య కావాలనుకున్నాను, ఆయన ప్రసాదించాడు. ఇద్దరు మగపిల్లలు పుట్టారు. మా తల్లి కడుపులో ఉన్నటువంటి క్యాన్సర్ గడ్డల్ని కూడా తొలగించి మా అమ్మను కాపాడాడు. మా అమ్మ పూర్తి ఆరోగ్యంగా ఉంది. నేను ఏది కావాలి అని ఆయనను అడగను. ఆయనకు నమస్కారం చేసుకుని, స్వామి, నాకు ఏది ఇస్తే బాగుంటుందో నీకే తెలుసు, నువ్వే ఇవ్వవయ్యా అంటే నా జీవితంలో అన్ని భోగభాగ్యాలను ప్రసాదించాడు. ఆయన అనుగ్రహం చేత ఏ కష్టమూ లేకుండా నేను సంతోషంగా ఉన్నానండి. నేను ఈ వీడియోలో మీకు చెప్పొచ్చేది ఏంటంటే, ఆయనను ఎవరైతే మనస్ఫూర్తిగా నమ్ముతారో వాళ్ళ వెంటే ఉండి ఆయన రక్షిస్తాడు. అదే ఆయన భగవద్గీతలో కూడా చెప్పాడు కదా, అనన్యః చింతయః మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎప్పుడూ నన్ను ఎవరైతే నమ్ముకొని నన్ను పూజిస్తూ ఉంటారో వాళ్ళ వీపులో ఉండి వాళ్ళ యోగక్షేమాలు నేనే చూసుకుంటానని చెప్పాడు కదా. ఇది నా జీవితంలో జరిగినటువంటి రెండు అద్భుతమైన సంఘటనలండి. కాబట్టి మనందరినీ ఆ స్వామి ఎల్లవేళలా రక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.